హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలో అంటే ఈ టెట్లో ఏవైతే గత ప్రశ్నలు వచ్చాయో అవే ఈ వీడియోలో పార్ట్స్ పార్ట్స్ కింద తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటే మీకు బిట్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఏ విధంగా మనం ఇంకా డెప్త్గా చదవాలని ఒక ఐడియా వస్తుంది. అంతేకాకుండా నెక్స్ట్ వీడియోస్లో టెట్ కమ్ టీఆర్టీ బిట్స్ అయితే అవి కూడా టాపిక్ వైజ్గా చూద్దాం ఫ్రెండ్స్. అంతేకాకుండా వాటిలో కూడా ఏపీ మరియు తెలంగాణ టెట్లో అడిగిన బిట్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మ్యాథ్స్ మెథడాలజీ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, టాపిక్ వైజ్గా ఇస్తున్నాను. సో తెలుగు కూడా అలాగే టాపిక్ వైజ్గా తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఇంకా సైన్స్, సోషల్ అవి కూడా టాపిక్ వైజ్గా అయితే మీకు అందిస్తాను ఫ్రెండ్స్. సో ఇంత మంచి మంచి వీడియోస్ మీకు ఫ్రీగా అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ఏంటంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
ద్రావిడ భాషకు సహజమైన ట, డ, అల అనే అక్షరాలు. ఆప్షన్ వన్ కంట్యాలు, ఆప్షన్ టూ తాళవ్యాలు, ఆప్షన్ త్రీ మూర్ధన్యాలు, ఆప్షన్ ఫోర్ ఓష్ట్యాలు. మీరు మన వర్ణమాల క్లాస్ విన్నట్లయితే నేను ఆన్సర్ చెప్పకముందే ఇది ఈజీగా ఆన్సర్ చేయగలరు. ఎందుకంటే వర్ణమాలలో కోడ్తో చెప్పాను, కంట్యాలు తాళవ్యాలు ఈజీగా కోడ్స్ పెట్టి చెప్పాను టీచర్స్. మూర్ధన్యాలు ఆన్సర్ is మూర్ధన్యాలు. మూర్ధన్యాలు ఈ యొక్క కంట్యాలు తాళవ్యాలు ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పానంటే కథము డు, కథము చెయ్యి అంటే కా అంటే కంట్యాలు, తా అంటే తాళవ్యాలు, మో అంటే మూర్ధన్యాలు, డు అంటే దంత్యాలు, ఓ అంటే ఓష్ట్యాలు. కథం చెయ్యి అంటే డు అంటే చెయ్యి అని అర్థం. ఇక్కడ టా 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 డ అలా ఇక్కడ కాకా గాగాలనేమో కంట్యాలలోకి వస్తుంది, చాచా జాజాలేమో తాళవ్యాల్లోకి వస్తుంది, మూర్ధన్యాలేమో టా డా డాల్లోకి వస్తుంది. సో ఎక్కడ ఏవి యాడ్ అవుతాయో మీకు అక్కడ కోడ్స్ విధంగా నేను చెప్పాను. ఒకసారి క్లాస్ విన్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంచాను చూడండి టీచర్స్. ద్రావిడ భాషకు సహజమైన టా డ అలా అనే అక్షరాలు మూర్ధన్యాలు. నెక్స్ట్ వన్, ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ప్రజలు ఉపయోగించే భాషా వ్యవహార రూపం. ఆప్షన్ వన్ గ్రాంధిక భాష, ఆప్షన్ టూ మాతృభాష, ఆప్షన్ త్రీ మాండలిక భాష, ఆప్షన్ ఫోర్ వ్యవహార భాష. ఆన్సర్ is option three మాండలిక భాష. ఒక నిర్దిష్టమైన భౌగోళిక ప్రాంతంలో ప్రజలు ఉపయోగించే భాషా వ్యవహార రూపం మాండలిక భాష. నెక్స్ట్ వన్, విద్యార్థి ఒక తరగతి నుండి మరో తరగతికి ఉత్తీర్ణుడైనప్పుడు ఆ సంవత్సరాంతానికి కనీసం నేర్చుకోవాల్సిన సామర్థ్యాలు సూచించేది. ఆప్షన్ వన్ కనీస అభ్యసన స్థాయి, ఆప్షన్ టూ విద్యలో నాణ్యత, ఆప్షన్ త్రీ భాషా లక్ష్యాలు, ఆప్షన్ ఫోర్ విద్యాదర్శిని. Answer is option one కనీస అభ్యసన స్థాయి. విద్యార్థి ఒక తరగతి నుండి మరో తరగతికి ఉత్తీర్ణుడైనప్పుడు ఆ సంవత్సరాంతానికి కనీసం నేర్చుకోవలసిన సామర్థ్యాలను సూచించేది కనీస అభ్యసన స్థాయి. నెక్స్ట్ వన్, విద్యార్థి తాను నేర్చుకున్న విషయాన్ని సొంత మాటల్లో రాస్తే అది ఆప్షన్ వన్ పదజాలము, ఆప్షన్ టూ ప్రశంస, ఆప్షన్ త్రీ స్వీయ రచన, ఆప్షన్ ఫోర్ సృజనాత్మకత. ఆన్సర్ is option three స్వీయ రచన. విద్యార్థి తాను నేర్చుకున్న విషయాన్ని సొంత మాటల్లో రాస్తే అది స్వీయ రచన. నెక్స్ట్ వన్, భాష సహజ వికాస పరిణామ క్రమంలో ఉద్భవించి వికసిస్తుందని చెప్పే భాషోత్పత్తివాదం. ఆప్షన్ వన్ స్వతసిద్ధవాదం, ఆప్షన్ టూ వివక్ష ప్రేరణవాదం, ఆప్షన్ త్రీ క్రమ పరిణామ వికాసవాదం, ఆప్షన్ ఫోర్ భౌభౌవాదం. ఆన్సర్ is option three క్రమ పరిణామ వికాసవాదం. భాష సహజ వికాస పరిణామ క్రమంలో ఉద్భవించి వికసిస్తుందని చెప్పే భాషోత్పత్తివాదం క్రమ పరిణామ వికాసవాదం. నెక్స్ట్ వన్, విద్యార్థి తోటివారు, మహిళలు, దివ్యాంగుల పట్ల సద్భావనతో ప్రవర్తించడం అనేది ఈ భాషా సామర్థ్యానికి చెందుతుంది. ఆప్షన్ వన్ సృజనాత్మకత, ఆప్షన్ టూ చదవడం రాయడం, ఆప్షన్ త్రీ స్వీయ రచన, ఆప్షన్ ఫోర్ ప్రశంస. ఆన్సర్ is option four ప్రశంస. విద్యార్థి తోటివారు, మహిళలు, దివ్యాంగుల పట్ల సద్భావనతో ప్రవర్తించడం అనేది ఈ భాషా సామర్థ్యానికి చెందుతుంది, ప్రశంస. నెక్స్ట్ వన్, మాట్లాడేటప్పుడు మొదట బాగా వినపడేటట్లు ప్రారంభించిన చివరకు పోయే కొద్దీ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినపడకుండా మాట్లాడటం. ఆప్షన్ వన్ వేగోచ్చారణ, ఆప్షన్ టూ సమవేగరాహిత్యం, ఆప్షన్ త్రీ సమస్వర రాహిత్యం, ఆప్షన్ ఫోర్ ధ్వనుల తారుమారు. ఆన్సర్ is option three సమస్వర రాహిత్యం. మాట్లాడేటప్పుడు మొదట బాగా వినపడేటట్లు ప్రారంభించిన చివరకు పోయే కొద్దీ స్వరణ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినబడకుండా మాట్లాడటం సమస్వర రాహిత్యం. నెక్స్ట్ వన్, విద్యార్థులలో స్వయం అభ్యసన శక్తిని అలవడేలా చేసే బోధనా పద్ధతి. ఆప్షన్ వన్ లోప నివారణ పద్ధతి, ఆప్షన్ టూ కృత్య ఆధార పద్ధతి, ఆప్షన్ త్రీ పర్యవేక్షణాత్మక పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఉపన్యాస పద్ధతి. ఆన్సర్ is option two కృత్య ఆధార పద్ధతి. విద్యార్థుల్లో స్వయం అభ్యసన శక్తిని అలవడేలా చేసే బోధనా పద్ధతి కృత్య ఆధార పద్ధతి. నెక్స్ట్ వన్, బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేది. ఆప్షన్ వన్ లక్ష్యం, ఆప్షన్ టూ మూల్యాంకనం, ఆప్షన్ త్రీ పఠనం, ఆప్షన్ ఫోర్ స్పష్టీకరణ. ఆన్సర్ is option two మూల్యాంకనం. బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేది మూల్యాంకనం.
నెక్స్ట్ వన్, వాగ్రూపంలో ఉన్న భాషకు లిపిని కల్పించడం. ఆప్షన్ వన్ లేఖనం, ఆప్షన్ టూ పఠనం, ఆప్షన్ త్రీ భాషణం, ఆప్షన్ ఫోర్ శ్రవణం. ఆన్సర్ is option one లేఖనం. వాగ్రూపంలో ఉన్న భాషకు లిపిని కల్పించడం లేఖనం. నెక్స్ట్ వన్, ఒకే భాష నుంచి క్రమక్రమంగా అనేక భాషలు పుట్టుకొచ్చాయని చెప్పే వాదం. ఆప్షన్ వన్ ఏకమూల భాషావాదం, ఆప్షన్ టూ ధాతుజన్యవాదం, ఆప్షన్ త్రీ భగవద్దత్తవాదం, ఆప్షన్ ఫోర్ క్రియాజన్యవాదం. ఆన్సర్ is option one ఏకమూల భాషావాదం. ఒకే భాష నుంచి క్రమక్రమంగా అనేక భాషలు పుట్టుకొచ్చాయని చెప్పే వాదం ఏకమూల భాషావాదం. నెక్స్ట్ వన్, తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించడానికి విస్తార పఠనానికి దోహదపడేది. ఆప్షన్ వన్ బాహ్య పఠనం, ఆప్షన్ టూ మౌన పఠనం, ఆప్షన్ త్రీ ప్రకాశ పఠనం, ఆప్షన్ ఫోర్ రహస్య పఠనం. ఆన్సర్ is option two మౌన పఠనం. తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించడానికి విస్తార పఠనానికి దోహదపడేది మౌన పఠనం. నెక్స్ట్ వన్, చలనచిత్రాలు, టెలివిజన్ అన్నవి. ఆప్షన్ వన్ శ్రవ్య బోధనోపకరణాలు, ఆప్షన్ టూ దృశ్య బోధనోపకరణాలు, ఆప్షన్ త్రీ దృశ్య శ్రవ్య బోధనోపకరణాలు, ఆప్షన్ ఫోర్ అదృశ్య బోధనోపకరణాలు. ఆన్సర్ is option three దృశ్య శ్రవ్య బోధనోపకరణాలు. చలనచిత్రాలు, టెలివిజన్ అనేవి దృశ్య శ్రవ్య బోధనోపకరణాలు. నెక్స్ట్ వన్, పని చేయటం ద్వారా అభ్యసనం అనేది. ఆప్షన్ వన్ కృత్య పద్ధతి, ఆప్షన్ టూ నృత్య పద్ధతి, ఆప్షన్ త్రీ తాత్పర్య పద్ధతి, ఆప్షన్ ఫోర్ పర్యవేక్షణ పద్ధతి. ఆన్సర్ is option one కృత్య పద్ధతి. పని చేయటం ద్వారా అభ్యసనం అనేది కృత్య పద్ధతి. నెక్స్ట్ వన్, అక్షర పద్ధతికి మరో పేరు. ఆప్షన్ వన్ నవీన అక్షర పద్ధతి, ఆప్షన్ టూ పద పద్ధతి, ఆప్షన్ త్రీ వర్ణ సమమాన్య పద్ధతి, ఆప్షన్ ఫోర్ కథ పద్ధతి. ఆన్సర్ is option three వర్ణ సమమాన్య పద్ధతి. అక్షర పద్ధతికి మరో పేరు వర్ణ సమామాన్య పద్ధతి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే తెలుగు మెథడ్కి సంబంధించిన ఏపీ మరియు తెలంగాణ టెట్లో అడిగిన గత ప్రశ్నలు ఫ్రెండ్స్. ఇంకా మీరు టెట్ కమ్ టీఆర్ బిట్స్ కూడా కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. అంతేకాకుండా మీకు ఇంకా ఎగ్జామ్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే ఇంకా ఎక్కువ బిట్స్ కంటెంట్ సంబంధించిన కానివ్వండి, మెథడాలజీకి సంబంధించిన ఎగ్జామ్స్ కానివ్వండి, జీకే సంబంధించిన వీడియోస్ కానీ లేదా ఎగ్జామ్స్ కానీ మీరు ఇంకా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాని పూర్తి డీటెయిల్స్ అయితే టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను కదా, ఈ వీడియో డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను. సో దాంట్లో మీరు జాయిన్ అయితే దాంట్లో పిన్ చేశాను, దాని పూర్తి డీటెయిల్స్ అయితే మీరు జాయిన్ అవ్వండి. చాలా ఎక్కువ బిట్స్, పైగా ప్రతి క్వశ్చన్ కూడా మనకు పేజ్ నెంబర్తో సహా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరి దగ్గర కూడా అంత పేజ్ నెంబర్స్తో ఎగ్జామ్స్ ఉండవు. సో మీరు అందరి దగ్గర చెక్ చేసిన తర్వాత మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఇంకా డెమోకి సంబంధించిన ఎగ్జామ్ కావాలనుకుంటే వాట్సాప్ Telegram మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు ఎగ్జామ్ లింక్ సెండ్ చేస్తాను. మీరు చూసిన తర్వాతనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.